menthikura chiken curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చపాతీలోకి కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. తయారు చేసుకోవడం తయారు చేసుకునే విధానం చూద్దాం. మేతి చికెన్ కోసం ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయింది కదా, ఇప్పుడు హోల్ గరం మసాలా వేసుకోవాలి. మీడియం సైజు మూడు ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. మెంతి కూర ఇలా పెట్టుకొని చిన్నవి రెండు కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ మంచిగా వేగడానికి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా వేగింది కదా, ఇప్పుడు పచ్చిమిర్చి కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్ ఇలా వేగుతున్నప్పుడే బాగా కడుక్కున్న మెంతం కూర కూడా వేసుకోవాలి కట్ చేసి. ఆనియన్ వేగిపోయింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి వన్ స్పూన్. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది కదా, బాగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి.
చికెన్ని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు చికెన్ వేగేలోపు నాలుగు టమాటాలు తీసుకొని టమాటా పేస్ట్ చేసుకుందాం. చికెన్ అయితే వేగిపోయింది, ఆయిల్ పైనకి వచ్చింది కదా. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న టమాటా ప్యూరీ వేసుకోవాలి. టమాటాను కూడా కొద్దిసేపు వేయించుకుందాం. టమాటా వేగిపోయింది, ఇప్పుడు కారం వేసుకోవాలి. త్రీ స్పూన్స్ కారం వేసుకోవాలి. సాల్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు కారం వేగిపోయింది కదా, వన్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. ఉప్పు కారం కొత్తిమీర అన్నీ వేగిపోయినాయి కదా, ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక టూ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. బాగా ఉడికిపోతుంది కర్రీ, ముక్కకి ఉప్పు కారం బాగా పడుతుంది.
టూ విజిల్స్ తర్వాత ఎలా అయిందో చూద్దాం. కర్రీ కర్రీ మంచిగా ఉడికిపోయింది, కలర్ కూడా బాగా వచ్చింది, ఆయిల్ పైనకి తేలింది. వీడియో అయితే అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.